తల్లిదండ్రుల్ని చూసుకోని ఏ పిల్లలైనా సరే ఇంట్లో ఉండే అర్హత లేదు they have to be evicted from the house of the parents అని సుప్రీం కోర్ట్ ఈ జడ్జ్మెంట్లో అఫర్మ్ చేసింది now what happened ఈ కేసులో ఒక eighty year old father and seventy eight year old mother వీళ్ళిద్దరూ కలిసి they have bought properties two properties ఆ టూ ప్రాపర్టీస్ని వాళ్ళ కొడుకు he has taken possession అందులో అతను ఉంటూ వీళ్ళని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని చెప్పి he may he started at harassing them immediately వాళ్ళు they went to the tribunal under Maintenance and Welfare of Senior Citizens Act అనమాట ఎవరెవరైతే ఇలా పిల్లల వల్ల కానీ లేకపోతే ఎనీ అదర్ రిలేటివ్ వల్ల కానీ if they a senior citizen is facing any trouble then they can go and they can file a case in the tribunal అయితే అలా ట్రైబ్యునల్కి వెళ్తే నుంచి ఎవిక్ట్ చేయడానికి పంపించేయడానికి బయటికి ఆర్డర్ ఇస్తే దానిని కన్ఫర్మ్ చేస్తూ yes tribunal has the power to evict in fact even the own son also అంటే సొంత కొడుకు అయినా ఫాస్టర్ సన్ అంటే అడాప్టెడ్ సన్ అయినా సరే లేకపోతే డాటర్ ఇన్ లా కూడా మెయింటైన్ చేయాలి అన్నది కూడా రూలింగ్ ఉంది సో అవన్నీ బేస్ చేసుకుని ఇక్కడ since son is not maintaining వాళ్ళకి ఎట్లాంటి మెడికల్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళని చూసుకోవట్లేదు కాబట్టి అతనికి త్రీ థౌసండ్ రూపీస్ మెయింటెనెన్స్ కట్టాలని ఇచ్చి దాంతోపాటు విత్ ఇన్ టూ వీక్స్ ఆ ప్రాపర్టీ నుంచి వెకేట్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది సో ఫిజికల్గా అసాల్ట్ చేసిన అమ్మాయి సైకలాజికల్గా హెరాస్ చేసిన వాళ్ళు ఉన్న ప్రాపర్టీని తీసేసుకోవాలని ట్రై చేసినా సరే then the courts will come for their rescue.